హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, అమ్మవారిని సింపుల్గా ఎలా రెడీ చేసుకోవాలో, అలాగే నైవేద్యాలు అన్నీ చేసుకోవాలి కదా, మనకు టైం సరిపోదు, అందుకోసమని సింపుల్గా ఎలా రెడీ చేసుకోవాలో నాకు తెలిసినవి చూపెడదాం అనుకుంటున్నా, చూసేయండి. ముందుగా అయితే కొబ్బరికాయకి ఇలాగా పసుపు అది రాసుకోవాలి. నేను ఎడం చేత్తో కలుపుతున్నట్టు వీడియో రికార్డ్ అయింది కదా, నేనే ఓన్గా తీసుకున్నాను అనమాట. పిల్లలు ఎవ్వరు లేరు, అందుకోసమని రివర్స్లో పడింది అనమాట. నేనైతే కుడి చేత్తోనే చేస్తున్నా, వీడియో రివర్స్ అవ్వడం వల్ల అలా కనిపిస్తుంది అనమాట ఫ్రంట్ కెమెరా వల్ల. ఇంకా ముందుగా అయితే ఇలా కొబ్బరికాయ అయితే తీసుకొని చక్కగా పసుపు రాసేసేయాలి కొబ్బరికాయకి ఎక్కడ గ్యాప్ లేకుండా. ఇంకా అమ్మవారి తిలకం అంటారు, కళ్యాణం బొట్టు అంటారు, ఇలాగైతే బొట్టు అయితే పెట్టుకోవాలి. లేదంటే మీకు రౌండ్గా ఇష్టమైతే రౌండ్గా పెట్టుకోండి, లేకపోతే బారుగా నామంలాగా కూడా పెట్టుకోవచ్చు అనమాట. నేనైతే అమ్మవారికి తిలకం అయితే ఇలా పెడతాను, మీకు నచ్చినట్టు మీరు పెట్టుకోవచ్చు. ఇంకా నేను పసుపు రాసి బొట్టు పెట్టడం అయితే అయిపోయింది కొబ్బరికాయకి. ఇంకా కలిసింకైతే మనం నీళ్ళు అవి పోసి పెడతాం కదా, అక్షింతలు పువ్వులు అవి వేసి, నేనైతే చూపెడతానికే కదా అందుకోసమని ఇట్లా బియ్యం వేసి అయితే చూపెడుతున్నా. ఇంకా మీరైతే కలిసింకైతే మీరు రెడీ చేసుకొని పెట్టుకోండి. ఇంకా పువ్వులు ఇలా పెట్టుకోవచ్చు, అది కూడా ఒకసారి చూపెడదామని చూపెడుతున్నాను అనమాట. ఒక పసుపు పువ్వు అటు ఇటు రెడ్ పువ్వు వేసి, మన ఇంట్లో దారం ఉంటుంది కదా, ఏ దారంతో అయినా సరే ఇట్లా టైట్గా కొంచెం కట్టుకుంటే ఆగిపోతుంది అనమాట, చూడడానికి బాగుంటుంది. ఇంక ఇలా పెట్టుకుంటారని అయితే ఇదే చూపిస్తున్నా. ఇంకా దారంతో చక్కగా ముడేసుకోవాలి. మన పువ్వులు అల్లినప్పుడు ఎలా దారం వేస్తామో అలాగే వేసి ఒక ముడి వేసుకుంటే ఇంకా ఆగిపోతాయి అన్నమాట. చూసారా, చూడడానికి చాలా బాగుంది కదా, కొప్పులా ఉంది. అందుకనే ఇంకా కలసం అయితే ఇలా రెడీ అయింది కదా. ఇంకా దీనికే మనం వేసుకోవచ్చు ఇట్లా మాలలు కానీ దండలు కానీ, మన ఇంట్లో పాతవి బంగారు ఏమన్నా ఉన్నా కూడా ఇట్లా వేసుకొని అమ్మవారికి గాజులు వేసుకొని చక్కగా అలంకారం, ఇంకా పువ్వులు మాల కూడా పెట్టుకొని చక్కగా పెట్టుకుంటే ఇంకా నిండుగా ఉంటారనమాట. ఇట్లా సింపుల్గా అయితే ఇలా రెడీ చేసుకోవచ్చు. లేదు ఇంకా బాగా రెడీ చేసుకోవాలి అని అనుకుంటే ఒక్క జాకెట్ పీస్తో అయితే చూపెడుతున్నా. ఇంకా అదే కలిసి ఇంకా జాకెట్ పీస్ అయితే తీసుకొని మనకి ఎంత సైజ్ అయితే కావాలో ముందు జాకెట్ పీస్ని మడత పెట్టుకోవాలి. మడత పెట్టుకొని ఇట్లా కుచ్చిళ్ళు పెట్టుకోవాలన్నమాట. చిన్నగా కింద పెట్టుకొని చక్కగా కుచ్చిళ్ళు పెట్టుకొని ఇలాగా ఇలా పెట్టుకోవాలి. మడత పెట్టేసి ఒక పిన్నీస్ అయితే పెట్టుకొని ఇంకా తాడు ఏదైనా చూసుకొని చక్కగా తాడు కట్టేసుకుంటే చక్కగా కుచ్చిళ్ళ ముందు ఆ కుచ్చిళ్ళన్నీ ఊడిపోకుండా ఒక పిన్నీస్ అయితే పెట్టుకోవాలన్నమాట. చివర చూసారా ఎలా బుట్టలా వస్తుంది. ఇంకా అలాగే చక్కగా సరి చేసుకొని మొత్తం ఒక పిన్నీస్ అయితే పెట్టుకోవాలి అక్కడ.
పిన్నీస్ పెట్టేసుకొని ఇంకా మనం ఆ కలసానికి సెట్ చేసుకోవడమే. మనకు నచ్చినట్టు సైజు అది చూసుకొని ఇట్లా తాడు కట్టేసి చక్కగా కలసానికి సెట్ చేసుకోవడమే. మొత్తం మన చేతిలోనే ఉంటుంది. మొత్తం మనం ఎలా మనకి ఎలా కావాలంటే ఒకలా పెడతాం ముందు, అది నచ్చిందనుకో అలా ఉంచుతాం, లేదంటే ఇంకో మోడల్ కావాలంటే ఇంకోలా మార్చుకోవచ్చు. అంతా మన చేతిలోనే ఉంది. చూసారా, సింపుల్గా అయినా సరే నీట్గా బాగుంది కదా. ఇంకా ఇది ఇంకా అలంకారం చేసుకోవచ్చు మనం, పువ్వులు ఇంకా ఏమైనా పెట్టుకోవచ్చు. ఇంకా చూసుకొని నిదానంగా, నేను ఆ రోజు హడావుడిగా చూపించే తర్వాత పిల్లలు ఎవ్వరు లేరు, ఒక్కదాన్నే కదా, అందుకనే కొద్దిగా ఇబ్బంది అయింది. అన్నీ పక్కన పెట్టుకొని చేసుకున్నాను అనమాట. ఇంకా చూపిస్తున్నాను మీకు. ఇంక ఇలా చూసుకోవాలన్నమాట, ఒక్కొక్కటి ఒకటి తర్వాత ఒకటి వేసి అమ్మవారు ఎలా అయితే బాగుంది, పువ్వులు కిందకి పెడితే బాగున్నాయా పైకి పెడితే బాగున్నాయా అని ఒకసారి చూసుకోవాలి. అన్నీ చూసుకొని చక్కగా చక్కగా సెట్ చేసుకోవడమే. ఇంకా ఇక చూసారా, ఒక్క గులాబీ పువ్వు పెడితే మళ్ళీ లుక్ అంతా మారిపోయింది. అలా చూసుకోవాలి, మనకి ఎలా ఉంటే బాగుందా అని చూసుకుంటూ మార్చుకుంటూ ఇలా రెడీ చేసుకోవాలి. ఇంకొక బ్లౌజ్ పీస్తో అయితే ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. అందంగా ఉన్నారు కదా అమ్మవారు. ఇంకా అలా కాదు, ఇంకొంచెం పెద్దగా కావాలి అని అనుకుంటే రెండు బ్లౌజ్ పీసులతో అమ్మవారిని ఇలా రెడీ చేసుకోవచ్చు సింపుల్గా. ఇది కూడా అంతే, చక్కగా ఇంకా మన బ్లౌజ్ పీస్ ఎంత ఉందో అంత చూసుకొని చక్కగా కుచ్చిళ్ళు పోసుకోవాలి. ముందు కావాల్సింది కూడా మనకి కొంచెం పట్టు టైపు కానీ కాటన్ కానీ అలాంటివి చూసుకోవాలి. ఎందుకంటే మనం కుచ్చిళ్ళు పెట్టినప్పుడు చక్కగా నిలబడాలి కదా. చీర కూడా అంతే, పట్టు చీర కానీ లేకపోతే కొంచెం అంచు చీర వచ్చింది కానీ కాటన్ చీర కానీ కడితే ఇంక అట్లా నించొని ఉంటుంది అనమాట. మనం ఎట్లా అయితే కుచ్చిళ్ళు పెడతామో అట్లాగే ఉంటుంది చీర మనం తీసే వరకు. ఇంకా అలా అయితే పెట్టుకోవాలి. ఇంకా నేను కుచ్చిళ్ళు అయితే పెట్టుకొని అది సరి చేసుకుంటున్నాను. కొంచెం ఇస్త్రీలాగా చేసుకుంటే కుచ్చిళ్ళు అలా నిలబడిపోతాయి అన్నమాట. ఇంకా అవన్నీ కుచ్చిళ్ళు సరి చేసుకొని ఒక దగ్గర పెట్టి ఆ బ్లౌజ్ పీస్ని మధ్యలోకి ఇలా మడవాలి. ఇలా సమానంగా మడుచుకొని ఇంకా పక్కన పెట్టుకోవాలన్నమాట. మనం కొంచెం ఇందాక చేసిన అమ్మవారి కన్నా ఇలా కలిసింకి ఇంకొక చిన్న బిందె యాడ్ చేసుకున్నాం అనుకో, కింద ఇంకో బిందె కానీ ఇంకో చెంబు కానీ లేకపోతే ఇలా పరవన్నం గిన్నె కానీ ఏదన్నా కొంచెం యాడ్ చేసుకుంటే ఇంకొంచెం హైట్ అవుతుంది అనమాట. తర్వాత మనం గాజులు అవినా ఇలాగా చేతుల్లాగా మనకి కొంచెం అమ్మవారికి కొద్దిగా ఇలా రావాలంటే ఇలా కలిసిన చెంబుకి తాడేసి ఇలా చిన్న కర్ర ముక్క అయితే సపోర్ట్ ఇవ్వాలి. అప్పుడు మనం వేసిన చీర అక్కడ ఆగుతుంది అనమాట. అందుకని కలిసిన చెంబుకి ఇలా చిన్న కర్ర అయితే కట్టుకొని ఉంచుకోవాలి.
నేను కడుతున్నాను చూసారా ఎలా కట్టాను. నా దగ్గర పసుపు తాడు ఉంది అందుకనే కట్టాను. మీ దగ్గర పురుకోసు కానీ వేరే తాడు కానీ దేనితోనైనా కట్టుకోవచ్చు. కట్టుకొని ఇలాగా బ్లౌజ్ పీస్ని ఇలా వెనక నుంచి తీసుకురావాలి. వెనక నుంచి తీసుకొని వచ్చి ఒక పిన్ అయితే పెట్టుకోవాలన్నమాట. చక్క మనం అడ్జస్ట్ చేసుకోవడంలోనే ఉంది మొత్తం. అడ్జస్ట్ చేసుకుంటూ చూసుకుంటూ మనకి ఎలా అయితే బాగుందో అలా చూసుకుంటూ మనం పిన్నీస్ పెట్టుకోవడమే. ఇలా బ్లౌజ్ పీస్కి చక్కగా ఇక్కడ పిన్నీస్ పెట్టేసుకోవాలి. పిన్నీస్ పెట్టుకొని చక్క కుచ్చిళ్ళు సరి చేసుకుంటూ కుచ్చిళ్ళన్నీ పడుతున్నాయా లేదా అని కూడా చూసుకోవాలి ఒకసారి. చూసుకొని ఇలా పిన్నీస్ పెట్టుకున్నాం కదా, మధ్యలో గ్యాప్ రాకుండా ఆ రెండు కలపాలి. అవసరమైతే ఒక పిన్నీస్ పెట్టుకోవచ్చు, లేదంటే ఆగిపోతుంది. ఇంకా అలా పెట్టేసుకొని సరి చేసుకోవడం. ఇంకా మన దగ్గర ఫేస్లు ఏమైనా ఉంటే ఇలా ఫేస్లు కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు అందరి ఇళ్ళల్లో ఉంటున్నాయి కదా ఫేస్లు. చక్కగా ఇలా కొబ్బరికాయకి ఇలా పెట్టేసుకొని ఇంకో బ్లౌజ్ పీస్ని కూడా చక్కగా మడత పెట్టుకోవాలి చిన్నగా. అది కూడా మడత పెట్టుకొని ఇప్పుడు మనం కర్ర అయితే ఏది పెట్టాం కదా, కర్ర ఉంది కదా, ఆ కర్ర మీద నుంచి ఇలా తీసుకురావాలన్నమాట. ఇలా తీసుకొచ్చి ఇలా వేసుకోవచ్చు. ఎదురుకి చున్నీలా వేసుకొని అవి వెనక్కి వేసుకోవచ్చు, లేదా ఇలా ఎదురుకు కూడా వేసుకోవచ్చు అనమాట. అది కూడా మన ఇష్టం. చూసుకోవాలి మనం ఎలా అయితే బాగుంటుందా అని చూసుకుంటూ వేసుకుంటూ సెట్ చేసుకుంటూ కింద ఉన్న గిన్నెలు చెంబు కనబడకుండా చక్కగా సెట్ చేసుకొని దూరం నుంచి చూస్తే కుర్చీలు అమ్మవారు వచ్చి అలా కూర్చున్నట్టు ఉండాలన్నమాట. అలా సెట్ చేసుకుంటూ చూసుకుంటూ ఉండాలి. ఇలాగా ఒక తాడైతే కట్టేసాను చూసారా, నడుంకి వడ్డానం లాగా ఉంటుంది అనమాట. ఇంకా ఇప్పుడు అంతే, ఇంకా చీర కట్టడం అయిపోయింది కాబట్టి ఇంకొకొక్క నెక్లెస్ మన దగ్గర ఉన్న ఏమన్నా హారాలు అవి వేసుకుంటూ ఇంకా చూసుకోవాలన్నమాట. మన ఇంట్లో ఒక చిన్న పాప ఉంటే మనం ఎలా రెడీ చేస్తామో అలాగా చూసుకుంటూ ఎలా పెడితే బాగుంటుందా అని ఒకసారి ఇది పెడితే బాగుందా, ఇలా పెడితే బాగుందా అని చూసుకోవాలి. చూసుకుంటూ పెట్టుకోవాలన్నమాట. మనం ఇందాక కర్ర అయితే పెట్టాం కదా, ఆ కర్ర కొంచెం గ్యాప్ లేకుండా చక్కగా ఇలా గాజులు అయితే పెట్టేసుకొని ఇలా పెట్టుకోవాలి. సింపుల్గా చూసారా, అసలు వచ్చి అమ్మవారు అలా కూర్చున్నట్టే ఉంది కదా, ఒక చిన్న పాపలాగా అలా వచ్చి కూర్చున్నట్టే ఉన్నారు అమ్మవారు. ఇంకా అక్కడికి సింపుల్గా ఉంది, నాకైతే అది బాగా నచ్చింది అనమాట. ఇంకా చీర ఇప్పుడు చీరతో కూడా అలాగే కట్టుకోవచ్చు. చక్కగా సింపుల్గా చీరతో ఈజీయే, కాకపోతే కొంచెం అందరూ కష్టం అనుకుంటారు. ఇంకా శారీతో కట్టుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట అమ్మవారు. కాకపోతే డబల్ శారీ తీసుకోవాలి. ఇది కూడా అంతే, మనం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది, తర్వాత మనం శారీ కూడా తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది. మనం కట్టుకోలేని చీరలు నేను ఇంట్లో ఉన్నదంతా అప్పటికప్పుడు కదా అలా చూపించేశాను. ఎదురుగా ఉన్న అప్పటికప్పుడు అనుకున్నా. మా చెల్లి వాళ్ళు, మా ఆడపడుచు, ఇంకా నలుగురు ఐదుగురు అయితే నన్ను అడిగారు. ఇంకా అందుకోసమని సరేలే చెప్తే అర్థమయ్యే కన్నా చూపిస్తే ఇంకొంచెం అర్థమైద్ది కదా అని నేను ఇది ఫస్ట్ టైం ఇలా ట్రై చేసి చూపించడం. ఇంక సరే వీడియో తీసి పెడితే ఒక్కరికైనా యూజ్ అవుతుంది కదా అని అనుకుని ఇంక వీడియో అయితే తీసాను అనమాట. చీర చూసారా, నేను రెండు మడతలు వేసేసాను చీరని మధ్యలోకి మడత పెట్టేసి ఇంకా కుచ్చిళ్ళు పోసుకోవడమే. చీర అంతా మొత్తం మడత పెట్టేసా. మడత పెట్టేసి ఇంకా కుచ్చిళ్ళు ఎలా అయితే కుచ్చిళ్ళు పోసుకోవాలి. చక్కగా మనం మామూలు మన శారీకి కుచ్చిళ్ళు ఎలా పెట్టుకుంటామో అలా కుచ్చిళ్ళు పోసుకుంటూ పెట్టుకోవాలి. మధ్యలో ఏమైనా మనకి జారిపోతుంది అని అనిపిస్తే అక్కడ ఒక పిన్ పెట్టుకోవాలన్నమాట. కుచ్చిళ్ళు సరి చేసుకుంటూ అక్కడ ఒక పిన్నిస్ పెట్టేసామనుకో, ఆ సగం చీరకి ఆల్రెడీ రెండు మడతలు వేసాం కాబట్టి చీర మొత్తానికి ఒక పిన్నీస్ పెడితే అయితే సరిపోదు. అందుకనే ముందే సగం మడత వేసుకున్న తర్వాత మనం ఒక పిన్నీస్ అయితే కంపల్సరీగా పెట్టుకోవాలి. లేదా బట్టలు ఆరేసే క్లిప్పులు ఉంటాయి కదా, ఆ క్లిప్స్తో అయినా సరే పెట్టుకోవచ్చు. నా దగ్గర లేదు పిన్నీస్ ఉందని ఇంకా పిన్నీస్ అయితే పెట్టేశాను. ఇంకా ఇంకో చీర ఇంకా సగం ఉంది కదా, అది కూడా ఇలాగే పెట్టేసుకోవాలి. కుచ్చిళ్ళు చక్కగా కుచ్చిళ్ళన్నీ నీట్గా పెట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. కొంచెం కొంచెం సరి చేసుకుంటా ముందే పెట్టుకుంటే ఇంకెక్కువ రిస్క్ ఉండదు మనకి. అందుకని చక్కగా సరి చేసుకుంటా పిన్నీస్ అయితే పెట్టాను నేను. కుచ్చిళ్ళన్నీ లైన్గా పెట్టేసుకొని ఇంకా చూసుకోవాలి మనకి పైట చెంగుకి సరిపోతుందా లేదా అని చూసుకుంటూ కుచ్చిళ్ళు పెట్టుకోవాలి. మొత్తం పెట్టుకోకూడదు. ఇంకా కుచ్చిళ్ళు వైపు కొంచెం వదిలేసేయాలి. ఇంకా కుచ్చిళ్ళకైతే వదిలేసాను కదా, ఇంకా మిగతా సగంకి కూడా పిన్నీస్ పెట్టేసుకున్నా. పిన్నీస్ పెట్టుకొని ఇప్పుడు కుచ్చిళ్ళు పార్ట్ అయితే ఉంది కదా, చక్కగా సరి చేసుకు మనం సరి చేసేలోపు చక్కగా నీట్గా వచ్చేస్తుంది. ఇంకా కుచ్చిళ్ళు పైట చెంగు కూడా ఇలా కుచ్చిళ్ళు సరి చేసుకోవాలి చక్కగా. అవి కూడా చిన్న స్టెప్ లాగా చిన్న మడత వచ్చేలాగా చక్కగా పెట్టుకొని చిన్న పిన్నీస్ అయితే పెట్టేసుకోవాలన్నమాట నీట్గా.
పక్క పిన్నీసో లేకపోతే పిన్నీసో, పక్క పిన్నీసులు కూడా వాడుకోవచ్చు మనం. ఇంకా అలా పెట్టేసి తీసుకోవచ్చు కాబట్టి. పిన్ చూసారా, కుర్చీలు ఇలా పెట్టేశాను. ఇంక ఇప్పుడు కట్టడం చూపించేద్దా. ఇంకా మనకి ఎత్తుగా కావాలంటే ఇలాంటి స్టూల్ ఒకటి పెట్టుకోవాలన్నమాట. ఇందాకడంతా కొంచెం చిన్నగా చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం కుర్చీలు పెట్టినప్పుడు చీర ఇలా వస్తుంది అనమాట కిందకి. ఇంకా అందుకోసమని ఇట్లా స్టూల్ అయితే తీసుకొని ఇంకా ముందు ఈ బేస్కి మనం నడుము వరకు ఎక్కడ రావాలనుకుంటున్నామో ఎక్కడ కట్టాలనుకుంటున్నామో అది చూసుకొని ఇలాగా తాడుతో అయితే ఇలా చీర అయితే ఇలా కట్టేసుకోవాలి. మెయిన్ తాడు తాళ్ళు కంపల్సరీగా మన దగ్గర పెట్టుకోవాలి, ఎన్ని అవసరమైతే అన్నీ. ఇంకా పెట్టుకొని ఇంకా కలసం కూడా పెట్టేసాం కదా పైన. ఇంక ఇప్పుడు చీరని ఇప్పుడు తీసుకురావాలి. మనం బయట ఎలా వేసుకుంటాం అలాగే సేమ్ ఇంకా వేసుకొని ఏంటంటే చున్నీలాగా వేసుకోవచ్చు, ఎదురుకేసుకోవచ్చు, ఇంకా మన ఇష్టం, మనం ఎలా కావాలంటే అలాగే. ఇంకా మనకి చూసుకోవాలి, మనకి ఎలా కుదురుతుందా అని చూసుకుంటూ వేసుకోవాలన్నమాట. సరి చేసుకుంటూ చీర సరిపోతుందా లేదా, ఎటు తిప్పితే బాగుంది, ఎలా తిప్పితే బాగుంది అని చూసుకోవాలి. చూసుకుంటూ తిప్పుకుంటూ రావాలి. చూసారా ఒక లుక్ అయితే వచ్చేసింది అనమాట. పైట చెంగేయగానే చక్కగా నిండుగా వచ్చి అమ్మవారు అలా కూర్చున్నట్టు కనిపిస్తుంది అనమాట మనకి. చీరతో అయితే సింపుల్గానే ఉంటుంది, కానీ కొంచెం టైం తీసుకొని చేసుకోవాలి, ఏదైనా టైం పడుతుంది, కాకపోతే సింపుల్గానే ఉంటుంది. మనకి ఇంట్రెస్ట్ ఉండి చేసుకోవాలనుకుంటే ఇంకా కష్టం అయితే అనిపించదు అనమాట. ఇంకా చక్కగా వడ్డానంలాగా ఒక తాడు అయితే కట్టేస్తున్నా. ఇంకా తాడు కట్టేసుకుంటే ఇంకా కదలదనమాట, కదలకుండా అలా ఉంటుంది. ఇప్పుడు మనం కుచ్చిళ్ళు సరి చేసుకోవడమే. సరి చేసుకుంటూ మనం వడ్డానం పెడితే బాగుందా, నెక్లెస్ ఎక్కడ పెట్టుకోవాలి, ఈ చైన్ వేసుకుంటే బాగుంటుందా అని చూసుకుంటూ ఉండాలన్నమాట. చూసుకుంటూ సెట్ చేసుకుంటూ అన్నీ పెట్టుకుంటూ రావాలి. ఎలా అయితే లుక్ బాగుంటుందా అని చూసుకుంటూ వేసుకుంటూ రావాలన్నమాట. నేను ఇంకింద అక్కడ ఒక నెక్లెస్ అయితే పెట్టాను, అది కొంచెం సూట్ అవ్వలేనట్టు ఉందని మళ్ళీ నెక్కి వేరే పీస్ అయితే పెట్టా. ఇంక ఇలా పూలమాలలు, ఇంకా సైడు ఇంక మన ఇష్టం, మనకి ఇంకే మోడల్ కావాలంటే ఆ మోడలు పువ్వులు, తర్వాత విడి పువ్వులు కానీ మాలలు కానీ, కిరీటంలా ఉండడానికి కిరీటంకి పువ్వులు, ఆ కిరీటం పైన ఇంకో గులాబీ పువ్వు కూడా పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. చక్కగా ఇలాగ అన్నీ రెడీ చేసుకొని ఎంత బాగుందో చూసారా అమ్మవారు, చూడటానికి నిండుగా ఉందన్నమాట. నేనైతే రెడీ చేసుకుంటాను కానీ మళ్ళీ తీయాలంటే నాకు తీ దవదు, ప్రాణం ఒప్పదు అనమాట. ఎంత బాగుంటుందో అలా చూసుకొని ఉండిపోతాను అలాగ దేవుణ్ణి. ఎంత బాగున్నారో చూసారా అమ్మవారు, చూడడానికే ముద్దు ముద్దుగా అట్లా వచ్చి అలాగ బాసమట్లు వేసుకొని అలా కూర్చున్నట్టే ఉంటారనమాట. ఎంత అందంగా ముద్దు ముద్దుగా బాగున్నారు కదా అమ్మవారు. అందరి ఇళ్ళల్లోకి వెళ్ళి అమ్మవారు ఇలాగే కూర్చోవాలి, ఇలా రెడీ చేసుకోవాలని అందరికీ ఉంటుంది. నేనైతే సింపుల్గా అయితే చూపించేశాను. నా వీడియో ఒక్కరికైనా యూజ్ అయితే చాలు. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.